Hi friends, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. ముందుగాల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలోనైనా మీరు విజయాలు సాధించి ఉద్యోగంలో జాయిన్ కావాలని కోరుకుంటూ, రాష్ట్రంలో 30 లక్షల మందిని ప్రభావితం చేసేటటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు విఫలమయ్యింది? ఈ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కారణంగానే ఒక ప్రభుత్వం కూల్చబడింది, మరో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దానికి గల కారణం ఏంటంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. వాళ్ళ రాష్ట్రంలో అన్ని విషయాల కంటే ప్రధానమైన అంశంగా, చర్చానీయాంశంగా మారింది ఏమిటంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. మొన్న ఎన్నికలని నిర్ణయించి ఎన్నికల ఫలితాలని తారుమారు చేసినటువంటి అంశం ఏంటంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. మరి ఎందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విఫలమైంది? ఎందుకు 14 పేపర్లు లీక్ అయినాయి? ఇవాళ చైర్మన్ సభ్యులు ఎందుకు రాజీనామా చేశారు? ఎందుకంటే రాష్ట్రంలో గత 1 ఇయర్గా ఒక కరెంట్ అంశంగా ఒక 30 లక్షల మంది విద్యార్థులు ఇబ్బందులు పెట్టే అంశం ఏంటంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. మరి ఎందుకు విఫలమయ్యింది? అసలు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన అంటే ఏం చేయాలా? మీరు అనుకుంటున్నట్టుగా చైర్మన్ రాజీనామా చేసిండు, సభ్యులు రాజీనామా చేసారు, వాళ్ళ ప్లేసులో కొత్త వాళ్ళని నియమిస్తే సరిపోతుందా అంటే సరిపోదు. వాస్తవంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విఫలం కావడం గల ప్రధాన కారణం టెక్నికల్ టీం సరిగా లేకపోవడం, లీగల్ టీం సరిగా లేకపోవడమే ప్రధానమైన అంశంగా మనం అర్థం చేసుకోవచ్చు. 14 పేపర్లు లీక్ అయినాయి అంటే దానికి గల కారణం టెక్నికల్ టీం. ఎందుకంటే ప్రవీణ్ అనేటటువంటి ఒక వ్యక్తి పెన్ డ్రైవ్లో 14 పేపర్లు లాక్కున్నాడు. అంటే ఇక్కడ శంకర్ లక్ష్మి అనే ఉద్యోగినికి టెక్నికల్ నాలెడ్జ్ లేకపోవడం, చైర్మన్ జనార్దన్ రెడ్డికి టెక్నికల్ నాలెడ్జ్ లేకపోవడమే ఈ 14 పేపర్ల లీకేజీ గల ప్రధాన కారణం. డబ్బుల లావాదేవీల తర్వాత లావాదేవీలకు కారణమైన అంశం ఏంటంటే టెక్నికల్ టీం.
ఇవాళ రాష్ట్రంలో ప్రతి నోటిఫికేషన్ కోర్టుల్లో ఉంటుంది, కోర్టు మెట్లెక్కుతుంది. దానికి గల కారణం ఏంటంటే లీగల్ టీం. కానీ ఇవన్నీ అంశాలపైన ఒక కూలంకుషంగా దీనిపైన నేను డిస్కషన్ పెడుతున్నాను, చెప్తున్నాను. వీడియో కింద కామెంట్ చేసే వాళ్ళు ముందుగా విషయం వినండి. విషయము సంపూర్ణంగా వినకముందే కామెంట్లు పెడితే దానికి అర్థం పర్థం ఉండదు. ఎందుకంటే నేను వాస్తవాలు మాట్లాడుతున్నా. నేను వాస్తవాలు మాట్లాడినప్పుడు కొంతమంది రుచించకపోవచ్చు. ఎందుకంటే రుచించని వాళ్ళు ఎవరంటే వాళ్లకు సమాజ సేవ కంటే వ్యక్తిగత స్వార్థం బలంగా ఉండి ఎవడేమైతే నాకేంటి, నేను బాగుపడ్డానా, నాకు ఉద్యోగం వచ్చిందా రాలేదా అనే వాళ్ళే ఇక్కడ ఎక్కువ మంది ఉంటున్నారు. కాబట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి నా వీడియోని సంపూర్ణంగా విన్న తర్వాత నేను చెప్పింది సమంజసమా కాదా, వాస్తవాలు చెప్పిండా లేదా అన్న దానిపైన మీరు కామెంట్ పెట్టే ఒక ప్రయత్నం చేయండి. సరే, విషయంలోకి వద్దాం. ఇవాళ రాష్ట్రంలో ప్రతి విద్యార్థి ఏమంటుండంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన జరగాల. రేపు ఎన్నికల కంటే ముందు కూడా దాని మీద ఒక యుద్ధం కూడా జరిగింది. మరి ఇక్కడ ప్రక్షాళన అన్నప్పుడు ఏం జరగాలి అంటే ముందుగా అన్నిటికంటే కీలకమైనటువంటి వ్యక్తి, మొత్తం వ్యవస్థ నడిపేటటువంటి వ్యక్తి, మొత్తం అధికార వ్యవస్థ ఎవరి చేతుల్లో ఉంటుందంటే చైర్మన్ చేతుల్లో ఉంటుంది. చైర్మన్ అనే వ్యక్తికి ఏముండాలి అంటే మొట్టమొదటిసారిగా ఉండాల్సినటువంటి ఒక పాయింట్ ఏంటంటే నిజాయితీ ఉండాలి. మొట్టమొదటి పాయింట్ ఏముండాలంటే నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి ఉండాలి. అంటే ఈ సమాజంలో, ఎందుకంటే ఇది కొన్ని లక్షల మందిని ప్రభావితం చేసే ఉద్యోగాల నియామకం కాబట్టి మొట్టమొదటిసారి కావాల్సిన అంశం ఏంటంటే నిజాయితీ ఉండాలి. రెండోది ఏమిటంటే అవగాహన ఉండాలి. ఈ TSPSC అనే దాని యొక్క నియామకం విషయంలో, నియామకాల విషయంలో దాంట్లో ఉన్నటువంటి అంశాలు ఏందో అవగాహన ఉండాలి. క్వాలిఫికేషన్లు అంటే ఏందో తెలవాలా, రిజర్వేషన్లు అంటే ఏందో తెలవాలా, క్వాలిఫికేషన్ తెలవాలా, రిజర్వేషన్ తెలవాలా, ఈ ప్రశ్నాపత్రాల తయారీ ఎవరికి ఇవ్వాలో అవగాహన ఉండాలి. ఎందుకంటే మొన్న జైలు పేపర్లు చూడండి, పనికి మాలిన వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు పనికి మాలిన క్వశ్చన్లు తయారు చేశారు. దాని కారణంగా నిజంగా చదివిన వాడికి ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉందంటే లేదు. కాబట్టి TSPSC యొక్క నిజాయితీ ఉండాలా, TSPSC పైన అవగాహన కంపల్సరీగా ఉండాలి. అవగాహన ఎట్లా? ఒకటి రిజర్వేషన్ల గురించి తెలవాలా, రెండు ప్రశ్నల స్టాండర్డ్ ఏంటి, ప్రశ్నల తయారీ తెలవాలి. ఎందుకంటే గ్రూప్ 4 వాడి స్టాండర్డ్ వేరు, గ్రూప్ 2 వాడి స్టాండర్డ్ వేరు, గ్రూప్ 1 వాడి స్టాండర్డ్ వేరు. కాబట్టి ఆ స్టాండర్డ్స్ తెలియకుండా పేపర్లు ఇస్తున్నారు. గ్రూప్ 4 పేపర్ టఫ్ ఉంటుంది, గ్రూప్ 2 పేపర్ ఈజీగా ఉంటుంది. గ్రూప్ 1 ఒకసారి ఈజీగా ఇస్తారు, ఒకసారి పనికిమాల పేపర్లు ఇస్తారు. అట్లా ప్రశ్నలు, రిజర్వేషన్లు, క్వాలిఫికేషన్, ఏ ఎగ్జామ్కి ఏమి కావాలా అనేటటువంటి క్వాలిఫికేషన్ తెలవాలా. ఈ క్వాలిఫికేషన్స్ తెలియక కోర్టు మెట్లు ఎక్కుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇది ప్రధానంగా ఈ మూడు అంశాలే లీగల్ టీము కూడా సంబంధించిన అంశాలు. లీగల్ టీము కూడా అవగాహన ఉండాలా. కానీ చైర్మన్ అనేవాడు నిజాయితీ పడే ఉండాలా, TSPSC పైన సంపూర్ణ అవగాహన ఉండాలా. నిజాయితీ పడని చెప్పేసి జనార్దన్ రెడ్డి మీద అవినీతి ఆరోపణలు ఏం రాలా, నిజాయితీ పరుడే. ఆయనకు అవగాహన రాహిత్యం, టెక్నికల్ నాలెడ్జ్ లేకపోవడం, TSPSC మీద అవగాహన లేని కారణంగా జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి కంప్లీటుగా ఆయన ఫెయిల్యూర్ అయ్యాడు. 30 లక్షల మంది విద్యార్థుల జీవితాలని ఆగం చేసినటువంటి వ్యక్తిగా ఆయన నిజాయితీని ఎవరు శంకించలే, నిజాయితీ మీద ఎవరు ఆయన మీద ముద్ర వేయలే. అమ్ముకున్నారనక ఆయన మీద అభియోగాలు కొంతమేరకు వచ్చినప్పటికి కూడా పూర్తి స్థాయిలో ఆయనకు అవగాహన లేకపోవడం ప్రధాన కారణం. ఇంకోటి ఏంటంటే TSPSC Chairman అనే వ్యక్తి ఒక ఐఏఎస్ ఆఫీసర్ లేదా ఒక ఐపీఎస్ ఆఫీసర్ స్టాండర్డ్లో ఉన్నటువంటి నిక్కచ్చిక నిజాయితీ కలిగిన వ్యక్తి అయి ఉండాలా, దానిపైన అవగాహన కలిగిన వ్యక్తిని చైర్మన్గా నియమించాలి. లేదంటే ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ను, ఒక సీనియర్ ప్రొఫెసర్ని, ఒక నిక్కచ్చిగా నిజాయితీగా సమాజానికి ఏదో చేయాలని తపన ఉన్న వాళ్ళకి చైర్మన్ నియామకం ఉండాలి. ఇది ఉన్నటువంటి అంశం. ఇక రెండో అంశం ఏంటంటే సభ్యుల నియామకం. అసలు పంచాయతీ అంతా ఈయనే ఉంది. ఎందుకంటే దీన్ని ఒక TSPSCని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా భావించడం జరుగుతుంది. వస్తున్న ప్రభుత్వాలు ఎట్లా భావిస్తున్నాయంటే దీన్ని ఒక రాజకీయ పునరావాస కేంద్రం. ఎందుకంటే ఎన్నికల సమయంలో కొంతమంది టికెట్లు ఇవ్వలేక, వాళ్ళని బుజ్జగించలేక మీకు ఏదో ఒక పోస్ట్ ఇస్తాం. ఎందుకంటే రాష్ట్రంలో 54 మంది కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి, వాటితో పాటు 10 మంది ఈ TSPSC సభ్యులు అనే వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ అకామిడేట్ చేయలేక, వాళ్ళకి ఏదో ఒక పోస్ట్ ఇవ్వలేక దీన్ని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చి పనికి మాలినటువంటి అవగాహన రాహిత్యం ఉన్నటువంటి మీ అవసరాల కోసం, మీ యొక్క వ్యక్తిగత అవసరాలకు ఉపయోగపడ్డ వాళ్ళకి సభ్యుల నియామకం చేస్తున్నారు. ఇది చాలా పొరపాటు. అది దాని ఫలితమే మీరు ఇవాళ ప్రభుత్వంలో ఉండాల్సినటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రతిపక్షంలో కూర్చుంది. ఎందుకంటే మీరు ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా దీన్ని మార్చారు. సభ్యులు అనేవాళ్ళు ఎవరు ఉండాలా అన్నప్పుడు కూడా ఒక కాన్సెప్ట్కి వస్తే, ఒకటి యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఉండాలి. యూనివర్సిటీ ప్రొఫెసర్లకు మొదటి ప్రియారిటీ ఇవ్వాలి. రెండవది ఐఏఎస్ ఆఫీసర్లు లేదా ఐపీఎస్ ఆఫీసర్లు అనే వాళ్ళు స్టాండర్డ్స్ ఆ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి.
ఇంకా ఇంకా క్వాలిటీ కనుక ఇవ్వాలనుకుంటే జడ్జీలు, న్యాయశాఖలో పనిచేసినటువంటి జడ్జీలకు, రిటైర్ అయినటువంటి జడ్జీలకు అవకాశం ఇవ్వాలి. ఇలాంటి సభ్యులను నియమిస్తే దానికి అర్థం పర్థం ఉంటుంది. కానీ రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చి మీకు పరిచయం ఉన్నటువంటి లీడర్లని, ఉద్యోగ సంఘాల నాయకులని తీసుకొచ్చి దీంట్లో పెడితే వాళ్ళకి అవగాహన రాహిత్యం కారణంగా ఇలాంటి తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. కానీ సభ్యులు అనే వాళ్ళకి సబ్జెక్టు పైన అవగాహన ఉన్నోడు కావాలా, నిజాయితీగా పనిచేసే వాళ్ళు కావాలా. ఎందుకంటే టీఎస్పీ సభ్యులు అనే వాళ్ళకు దాదాపు 2.5 లక్షల జీతం ఉంటుందండి. వాళ్ళకు బంగ్లా ఇస్తారు, వాళ్ళకు అన్ని రకాలుగా ప్రభుత్వంకి వెళ్ళి రాయితీలు పొందుతారు, వాళ్ళకు కారు ఉంటుంది, ఒక డ్రైవర్ ఉంటాడు, ఒక సెక్యూరిటీ ఉంటుంది. అంటే ఒక జడ్జీలకైతే ఏ విధంగా మోనోపాలిటీ ఉంటుందో వీళ్ళు కూడా అలాంటి అధికారాలే ఉంటవి. ఆ అధికారాల కోసం నేను టీఎస్పీ సభ్యునని చెప్పుకోవడం కోసం కేవలం సంతకాలు పెట్టేటటువంటి వ్యక్తులుగా మాత్రమే ఉంటున్నారు. చైర్మన్ ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని తలాడిస్తున్నారు. తప్ప ఒప్ప అనే నిజ నిర్ధారణ చేసే దమ్ము కానీ సబ్జెక్టు కానీ వాళ్ళలో ఉండడం లేదు. కాబట్టి సభ్యులు నిజంగా ఎవరిని అంటే 60% దొంగలని నియమిస్తున్నారు. దాని కారణంగా 30 లక్షల మంది నిరుద్యోగుల భవిష్యత్తే ప్రశ్నార్థకమవుతుంది. కాబట్టి సభ్యులు ఎంతమంది సభ్యులు? మొత్తంగా టీఎస్పీఎస్సీలో 10 మంది సభ్యులు ప్లస్ ఒక చైర్మన్ 11 మంది ఉంటున్నారు. ఈ 11 మంది ఒక ప్రొఫెసర్లో, ఒక ఐఏఎస్లో, ఐపీఎస్లో, ఒక జడ్జి స్టాండర్డ్లో ఉన్నటువంటి సభ్యులను నియమించాలా. సబ్జెక్టు పైన అవగాహన ఉండాలా, పేపర్ల పైన అవగాహన ఉండాలి. ఎందుకంటే చైర్మన్కి అయితే ఏవైతే అర్హతలు వర్తిస్తాయో ఈ సభ్యులకు కూడా అలాంటి అర్హతలే వర్తిస్తాయి. వాళ్ళకు కూడా అవగాహన ఉండాలా, సబ్జెక్టు పైన దృష్టి ఉండాలా, అన్నీ కూడా నిర్ణయాలు తీసుకునే సత్తా ఉన్నటువంటి వ్యక్తులనే సభ్యుల నియామకం. కాబట్టి చైర్మన్ సభ్యులు అనే వాళ్ళే ఈ వ్యవస్థను అత్యంత ప్రభావితం చేసేటటువంటి ఒక అంశంగా మీరు అవగాహన చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కానీ చైర్మన్ కానీ సభ్యులను కానీ నీతి నిజాయితీకి మొదటి పెద్దపీట ఇవ్వాలా. రెండోది వాళ్ళకి అవగాహన ఉండాలో లేదో తెలియాలి. ఎందుకంటే నిజాయితీ ఉన్నంత మాత్రాన దాంట్లో తీసుకొచ్చి పడేస్తే వాడికి ఏమీ తెలియదు. ఐఏఎస్లు కావచ్చు, ఐఏఎస్లు అయినంత మాత్రాన రిజర్వేషన్ల గురించి, ఐఏఎస్లు అయినంత మాత్రాన సిలబస్ గురించి, ఐఏఎస్లు అయినంత మాత్రాన దాని యొక్క ఏమంటాం ఆ సిలబస్ కానీ, ప్రశ్న సరళి కానీ, వాటి విధానాలు కానీ, దాని లీగల్ అంశాలు కానీ, క్వాలిఫికేషన్స్ కానీ ఇవన్నీ అవగాహన లేకుండా నాకు నిజాయితీ ఉంది ఐఏఎస్ ఆఫీసర్ అంటే I'm not eligible for Telangana Public Service Commission అనే అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి సభ్యుల నియామకం, చైర్మన్ నియామకం స్పష్టంగా ఉన్నప్పుడు మాత్రమే ఇది పనితీరు అనేది బాగా ప్రభావితం చేస్తుంది. ఇక మూడో అంశం ఏంటంటే టెక్నికల్ టీం. మొన్న పేపర్ల లీకేజీకి ఒక ప్రవీణ్ లాంటి వాళ్ళే దీంట్లో నిందితులుగా మారడానికి గల కారణం టెక్నికల్ టీం చాలా వీక్గా ఉండడమే. ఇవాళ ఎంతోమంది ఎంటెక్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, బీటెక్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, ఎంతోమంది అద్భుతమైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అసొంటి వాళ్ళని ఎంప్లాయీగా తీసుకోండి. టెక్నికల్ టీం చాలా బలంగా ఉండాల. ఎందుకంటే ఇవాళ ప్రతిదీ కూడా ఆన్లైన్లో ఎగ్జామ్ పెట్టాల్సిన అంశం ఉంటుంది, ఆన్లైన్లో పెట్టాలి. ప్రతిదీ కూడా బయోమెట్రిక్ తీసుకోవాలా, ఆన్లైన్లో ఎగ్జామ్ పెట్టాలా, కాన్ఫిడెన్షియల్సీ ఉండాలా, ఆ పేపర్లని దాచిపెట్టేట కాన్ఫిడెన్స్ ఉండాలా. కానీ దరిద్రం ఏంటంటే ఇవాళ ఉన్న టెక్నికల్ టీం మొత్తం కూడా ఒక అవుట్సోర్సింగ్ వాళ్ళని పెట్టుకొని నడుపుతున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు. మరి అవుట్సోర్సింగ్ వానికి ఏం బాధ్యత ఉంటుంది? వాడికి 4 పైసలు వస్తే బాగుండే ఒక విధానంలో పేపర్లని జిరాక్స్ సెంటర్లలో ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పల్లీలు బఠానాల కింద అమ్మినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. కాబట్టి బలమైన టెక్నికల్ టీము, కనీసంగా ఒక 50 మంది టెక్నికల్ టీం ఉండే విధంగా చూసుకోండి. చూసుకుంటే అప్పుడు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టెక్నికల్ టీం చాలా వీక్ అంటే వీక్. ఎంత వీక్ అవుట్ తెలుసా? వీక్తో పాటుగా ఈ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావాల్సిన నిధుల కొరత కూడా వేధిస్తుంది. ఎంత ఘోరం అంటే బయోమెట్రిక్ పెట్టడానికి కోసము వాళ్ళ దగ్గర కోటి రూపాయలు లేవట. బయోమెట్రిక్ కోసం కోటి రూపాయలు లేదట. మరి కేసీఆర్ అనే వ్యక్తి 1,00,000 కోట్లు సంపాదించిండు. మరి 1,00,000 కోట్ల రూపాయలు మీ సంపాదనకు దారులు వెతుక్కుంటున్నారు. ప్రాజెక్టులు నిర్మించే ప్రయత్నంలో కమిషన్లు పొందుతున్నారు. మిషన్ భగీరథ పేరు కమిషన్లు పొందుతున్నారు. ఇండస్ట్రియల్ సెక్టార్ పేరుతో కమిషన్లు పొందుతున్నారు. దానివల్ల మీకు లాభాలు వస్తున్నాయి కాబట్టి అటువంటి పరిపాలన ఉన్నది. కానీ ఇక్కడ దీనివల్ల మీకు వచ్చే ఇన్కమ్ సోర్స్ ఏం లేదన్నట్టుగా 1 కోటి రూపాయలు బయోమెట్రిక్ లేకపోవడం జనార్దన్ రెడ్డి గారు హైకోర్టులో చెప్పినప్పుడు ఎంత సిగ్గుమాలిన అంశం మీరు అర్థం చేసుకోవచ్చు. కోటి రూపాయలు లేక గ్రూప్ 1ని 2 లక్షల 3,80,000 మందిని మీరు బజారు పాలు చేసారు. ఒక బయోమెట్రిక్ అనే అంశం కింద మన గ్రూప్ 1 రెండవసారి రద్దయినటువంటి ఒక పరిస్థితి. కానీ నిధుల కొరత కూడా లేకుండా చూసుకోవాలా. దానికి ఎన్ని నిధులు అడుగు తన నిధులు ఇవ్వాలా. నిధులు లేకపోతే వాళ్ళ మటుకు ఏం చేయగలుగుతారు? ఇక్కడ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావాల్సినటువంటి నిధులను ఏర్పాటు చేయండి. ఒక 50 మంది ఎంప్లాయీని టెక్నికల్ టీంని ఏర్పాటు చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. చేసేది సమంజసంగా సంపూర్ణంగా పనిచేయడానికి అవకాశాలు ఉంటాయనే అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా మరో అంశం ఏంటంటే ఇక్కడ మీరు చూడాలి అంశం ఏంటంటే లీగల్ సెల్. లీగల్ సెల్ చాలా వీక్ అండి. TSPSCలో లీగల్ సెల్ చాలా వీకు.
ఈ నోటిఫికేషన్ల పైన ఇక్కడ ఈ TSP సంబంధం లేకపోవచ్చు, పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు పైన 56 కేసులు పడ్డాయి. 56 కేసులు పడ్డాయి. TSP సంబంధించిన ప్రతి నోటిఫికేషన్ కోర్టు మెట్లు ఎక్కుతుంది. ఆ కోర్టు మెట్లు ఎక్కకుండా ఉండాలంటే క్వాలిఫికేషన్లు ఏంటో మీరు చూసుకోవాలి. ఎగ్జాంపుల్, 2017 సంవత్సరంలో వచ్చినటువంటి గురుకుల పీఈటీ నోటిఫికేషన్, గురుకుల పీఈటీ నోటిఫికేషన్ 2017లో వస్తే దానిలో ఇంటర్మీడియట్ స్టాండర్డ్లో ఉన్నటువంటి యూజీపీఈడి అనుకుంటా, బహుశా నాకు కూడా కరెక్ట్ అయ్యలేదు, యూజీపీఈడి అని పీఈడి వాళ్ళకి బీపీడి అనే ఒక అంశాలపైన గొడవ వచ్చి 6-7 సంవత్సరాలుగా వాళ్ళ ఫలితాలు అయిపోయినాయి. క్వాలిఫికేషన్ విషయంలో ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి యూజీపీఈడి, బీపీడి అనే ఒక నేపథ్యంలోనే ఈ యొక్క రిజల్ట్ ఆగిపోయి 6 ఏళ్ళుగా కొట్టుకొని చస్తూ ఉన్నారు వాళ్ళు. ఒక దీని మీద కోర్టు మెట్లు ఎక్కిన సందర్భం, ప్రతిదీ కోర్టు ఎక్కింది. గ్రూప్ 1 పైన ఎన్నో కేసులు పడతా ఉన్నాయి, గ్రూప్ 1 పైన ఎన్నో కేసులు పడ్డాయి, గ్రూప్ 2 మీద కేసులు పడుతున్నాయి, గ్రూప్ 3 పైన కేసులు పడుతున్నాయి. ఎన్ని రకాల క్వాలిఫికేషన్లు ఉంటాయో అన్ని రకాల క్వాలిఫికేషన్ల పైన కోర్టుకు పోతూ ఉన్నారు, తప్పుడు ప్రశ్నల పైన కోర్టుకు పోతూ ఉన్నారు. కోర్టు మెట్లు ఎక్కడానికి గల కారణాలు ఏంటి, ఏ అంశాలు కోర్టులకు ఎక్కుతున్నాయి అన్న అంశం పైన మరొక వీడియో చేస్తాం మీకోసం. ఎందుకంటే వీడియో చేయాలంటే నేను ముందుగాల దానికి సంబంధించిన విషయాన్ని నేను తెలుసుకొని సంపూర్ణ ఇవ్వగలుగుతా నమ్మకం వచ్చినప్పుడు మాత్రమే నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి లీగల్గా కోర్టు మెట్లెక్కుతున్న అంశాలు ఏమిటి అన్న అంశాలపైన మరొక వీడియో కూడా చేస్తాను. కాబట్టి ఇక్కడ లీగల్ టీం, అద్భుతమైన లీగల్ టీం ఉండాలా. ఓ 10 మంది లాయర్లను పెట్టుకోండి, ఎందుకంటే 30 లక్షల మంది అండి జనము ఆధారపడ్డది, 30 లక్షల మంది ఉన్నారు. ఓ 10 మందిని పెట్టుకోండి లీగల్ టీం, ఏం నష్టం? ఎందుకు? ఇది జీవితాలకు సంబంధించిన అంశాలు కదా, మీ ప్రాజెక్టులు కాదు, కమిషన్లు వచ్చే కాన్సెప్ట్స్ కావు ఇవి. కాబట్టి లీగల్ టీంని ఒక 10 మంది చేత ఎక్స్పర్ట్స్ని, ఈ సర్వీస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలిసిన ఎక్స్పర్ట్స్ని, సర్వీస్ రూల్ తెలవాలా, రిజర్వేషన్ అంశం తెలవాలా, హారిజంటల్ వర్టికల్ తెలవాలా, మిగతా రాష్ట్రాలు ఎట్లా అమలవుతున్నాయో చూసుకోవాలా, మన రాష్ట్రంలో అంశాలు ఏంటి, సుప్రీంకోర్టులో ఏ అంశాలు నానుతున్నాయి ఉద్యోగాలకు సంబంధించి. ఎందుకంటే ఇవాళ ఉన్నట్టు రాష్ట్రాలలో 28 రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు కూడా సుప్రీంకోర్టు, హైకోర్టులో మెట్లెక్కుతున్నాయి. ఏ కోర్టులలో ఎక్కడ ఏం జరుగుతున్న చర్చ మీకు తెలవాల లీగల్ టీంకి. కాబట్టి ఒక సీనియర్ న్యాయవాదులని అడ్వైజర్లుగా పెట్టుకోండి, లీగల్ టీంని ఏర్పాటు చేసుకోండి. అప్పుడు కోర్టులు మెట్లు ఎక్కకుండా మీరు అనుకున్న సమయానికి నోటిఫికేషన్లు ఇచ్చి, అనుకున్న సమయానికి ఫలితాలు ఇచ్చి ఉద్యోగాలలో కూర్చోబెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ లీగల్ టీం సరిగా లేని కారణంగానే ఇవాళ ప్రతిదీ కూడా కోర్టు మెట్లెక్కి విద్యార్థులు అనే వాళ్ళు 1000 రూపాయలు, 2000, 5000, 3000 రూపాయలు డబ్బులు వేసుకొని కోట్ల చుట్టూ తిరుగుతున్నారు.
అది ఎప్పుడైద్దో తెలియదు, ఎప్పుడొస్తుందో తెలియదు. అంటే నోటిఫికేషన్లు వస్తున్నాయి, ఫలితాల దగ్గర ఆగిపోతున్నాయి, ఎగ్జాములు అవుతున్నాయి, ఫలితాల దగ్గర ఆగిపోతున్నాయి. అంటే ఒక విద్యార్థి అనేవాడు మానసిక వేదన పడుతున్నాడు. ఆ ఉద్యోగం చూస్తున్న మార్కులు కనబడుతున్నాయి, టాప్ 2లో ఉంటున్నాడు, టాప్ 3లో ఉంటున్నాడు, కానీ ఉద్యోగం వస్తలేదు. ఎన్ని రోజులు వెయిట్ చేయాలో తెలియదు, ప్రైవేట్ ఉద్యోగం చేయాలో తెలియదు, ఉద్యోగం బంద్ చేయాలో తెలియదు, అసలు అడుగులేయాలో వద్దో తెలియదు. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి ఉద్యోగాల 100 ఉద్యోగాల లిస్టులో అతని పేరుంది, అతని మార్కులు వచ్చినాయి, కానీ కోర్టు కేసుల కారణంగా ఆగిపోయి ఇవాళ చూడండి, ఇవాళ ఏది డిఏఓ అనేది కోర్టులోనే ఉన్నది, ఇవాళ చెప్పిన గురుకుల పీఠ అక్కడనే ఉన్నది. మొన్న గ్రూప్ 1 అనేది ఈ లీగల్ టీం కారణంగానే అక్కడ ఆగిపోయిన సందర్భాలు కనబడతా ఉన్నటువంటి సందర్భాలు. కానీ ఇవన్నీ లీగల్ టీంతో ఉన్న సందర్భాన్ని ఇక్కడ అర్థం చేసుకోవాలా. కాబట్టి ఒక 10 మందితోని సీనియర్ న్యాయవాదులని, సర్వీస్ రూల్ తెలిసిన వాళ్లకు, రిజర్వేషన్ల పైన అవగాహన. ఎందుకంటే ఒకళ్ళు క్రిమినల్ న్యాయవాది ఉంటాడు, ఆ క్రిమినల్ న్యాయవాది తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి నాకు చుట్టమని చెప్పేసి దీంట్లో పెడితే ఆయన క్రిమినల్ సంబంధించిన నాలెడ్జ్ ఉంటుంది, కానీ సర్వీస్ సంబంధించిన నాలెడ్జ్ ఉండదు కదా. కాబట్టి ఈ అంశాలపైన కోర్టులలో వాదించే న్యాయవాదులను తీసుకుంటే బాగుంటుంది. కానీ సంబంధం లేకుండా క్రిమినల్ న్యాయవాదులు, వేరు వేరు న్యాయవాదులు, వేరు వేరు డిపార్ట్మెంట్లలో వాదించే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి సర్వీస్ రూల్స్ పైన, విద్యా క్వాలిఫికేషన్ల పైన అవగాహన ఉండ తీరాలా. పైగా మీరు ఒక నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఉదాహరణకు ఇప్పుడు పీఈటీలు ఉన్నారు, దానికి సంబంధించిన ఒక సీనియర్లు ఉంటారు, ఫిజికల్ డైరెక్టర్లు ఉంటారు. వాళ్ళకి ఏ క్వాలిఫికేషన్లో ఇంటర్మీడియట్ స్టాండర్డ్లు ఏమి ఉండాలి, డిగ్రీ స్టాండర్డ్లు ఏమి ఉండాలా, ఆ 5th class standard ఏమి ఉండాలా, 10th class లోపు ఏమి ఉండాలో ఒక నేపథ్యం వాళ్ళకి తెలియాలా. అప్పుడు ఏం చేయాలో మీరు ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన హెడ్స్తో మాట్లాడితే ఏ క్వాలిఫికేషన్ ఉండాలో చెప్తారు. ఇవాళ చూడండి, ఎక్సైజ్లో క్వాలిఫికేషన్ ఏం పెట్టారు, ఎక్సైజ్ హైట్ 167.167.5 పెట్టారు. అంతకుముందు ఎంత ఉందో 165 సెంటీమీటర్లు ఉంది. ఇది పెడితే ఏం నష్టం? హైట్తో ఏం సంబంధం? ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్కి హైట్ ఎక్కువ ఉంటే ఆయన ఉరుకుతాడా ఏమన్నా? భయ్ ఉరికేది ఏం లేదు కదా, హైట్తో సంబంధం లేదు కదా. ఇప్పుడు ఐపీఎస్ అనే వ్యక్తికి 165 సెంటీమీటర్, ఐపీఎస్ కంటే ఎక్కువ ఏం పనిచేయడు కదా. దీని కారణంగా కొంతమంది ఈ పోలీసు రిక్రూట్ పోలీస్ అనే ఎస్ఐ కానిస్టేబుల్కి అర్హత సాధించలేని వాళ్ళు కనీసం ఎక్సైజ్లో ఉండడానికి అవకాశం ఉంది. కొత్త నిబంధనలు పెట్టారు, ఆ నిబంధనల కారణంగా ఇబ్బందులు పడుతున్న సందర్భం ఉంది. రేపు కోర్టు మెట్లు ఎక్కుతారు, పోయినసారి అట్లు ఇచ్చారు, ఈసారి ఇట్లు ఇచ్చారు, ఎందుకు అని చెప్పేసి మళ్ళీ కోర్టుల కేసు వేయడానికి అవకాశం ఉంది. ఇలాంటి తప్పిదాల వల్ల నిరుద్యోగుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతున్న అంశాన్ని ఇక్కడ మీరు అవగాహన చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇదొక పాయింట్. నెక్స్ట్, ఇవాళ మొత్తంగా TSPSCలో రెండు రకాల ఎంప్లాయీస్ ఉన్నారు. ఒకళ్ళు ఎవరు పర్మనెంట్, రెండోది ఎవరంటే అవుట్సోర్సింగ్. అవుట్సోర్సింగ్ అనే వాళ్ళు ఉన్నారు. మరి అవుట్సోర్సింగ్ అనే వాడికి బాధ్యత ఉంటుందా? ఉండదు. మొత్తంగా 250 మంది పనిచేస్తున్నారు TSPSCలో, కానీ ఉండాల్సిన వాళ్ళు 500 మంది ఉండాలి. 500 మందిలో 60% ఎవరు ఉన్నారు అంటే అవుట్సోర్సింగ్ పనిచేస్తున్నారు. 40% ఎవరు ఉన్నారంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. పర్మనెంట్ ఎంప్లాయీల సంఖ్య తక్కువ, అవుట్సోర్సింగ్ సభ్యుల సంఖ్య ఎక్కువ. అంటే దాదాపుగా ఇవాళ 60-40 రేషియోలో TSPSCలో అవుట్సోర్సింగ్ పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. 250 మంది ఉన్నటువంటి ఈ యొక్క ఎంప్లాయీ సంఖ్య 500కు పెంచాలి. ఈ 500 మంది కూడా కంప్లీట్గా పర్మనెంట్ ఎంప్లాయీసే ఉండాలి. అప్పుడైతేనే వాళ్ళకు బాధ్యత ఉంటుంది, భయం ఉంటుంది, కానీ తప్పు చేస్తే ఉద్యోగం పోతుంది అన్నటువంటి ఒక భయం ఉంటుంది. అవుట్సోర్సింగ్ ఏముంది, ఇలా ఈడ కాబట్టి ఇంకోటి పని చేసుకుంటా. కాబట్టి ప్రస్తుతం వీళ్ళు ఉన్న అవుట్సోర్సింగ్ని వేరే డిపార్ట్మెంట్లో పంపండి. వాళ్ళు తీసేయడంగా తీసేస్తే మళ్ళీ అశోక్ సార్ మీద పడతారు వచ్చేసి, నువ్వు అన్న కారణంగా మన ఉద్యోగాలు తొలగించాలనుకోటువంటి వాళ్ళు మళ్ళీ నాకు ఫోన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళని ఇక్కడ పనిచేసేటటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులని వేరే డిపార్ట్మెంట్లో ఉపయోగించుకోండి. పర్మనెంట్ వాళ్ళని 500 మంది తీసుకొచ్చుకోండి. ఇప్పటికిప్పటికి మీకు నియమించడం, పర్మనెంట్ ఉద్యోగులు నియమించడం కష్టం అనుకుంటే వేరే డిపార్ట్మెంట్లోకి వెళ్ళి ఇక్కడ డిప్రెషన్ మీద తెచ్చుకోండి. అప్పుడు ఎమ్మటే తయారైద్ది కదా. కాబట్టి ఈ ప్రక్రియ చేయాలంటే గవర్నమెంట్ కనుక తలుసుకుంటే వితిన్ the 1 మంత్లోగా మీరు పూర్తి చేయవచ్చు. మీకు నిబద్ధత ఉంటే, ఆలస్యమైతే ఒక నిబద్ధత ఉంటే వితిన్ the 1 మంత్లో పూర్తి చేసి ఉద్యోగ నియామక ప్రక్రియ మొదలు పెట్టొచ్చు. మరి గవర్నమెంట్ ఎంత సీరియస్ తీసుకుంటుందో చూసి ఒక ప్రయత్నం చేద్దాం. ఇవన్నిటికంటే ప్రధానంగా నిధుల కొరత వేధిస్తున్నది. ఎంత నిధుల కొరత అంటే, ఒక ఎంప్లాయీతో నేను మాట్లాడినప్పుడు ఆయన ఏం చెప్పిండంటే, ఆడొక కంప్యూటర్లు ఉంటాయి, ఒక 150 కంప్యూటర్లు 100 కంప్యూటర్లు ఉంటాయి. ఆ 100 కంప్యూటర్లకి యాంటీవైరస్ వేయాలి. ఒక కంప్యూటర్కి 1500 రూపాయలు అవుతాయి. యాంటీవైరస్ వేయడానికి 1500 రూపాయలు లేక వాటికి యాంటీవైరస్ వేయలేదట. ఎంత ఘోరం చూడండి. ఇలాంటి తప్పిదాల కారణంగా 30 లక్షల మంది జీవితాలు పణంగా పెట్టి 14 పేపర్లు లీక్ చేసి, గ్రూప్ 1 లాంటి 2 సార్లు రద్దయి, గ్రూప్ 2లు వాయిదా పడి, గ్రూప్ 1లు గ్రూప్ 3 కనీసం తేదీలు ఇవ్వక ఎన్నో ఎగ్జామ్లు డిఏఓ కానీ, ఏడబ్ల్యూలు కానీ, స్పోర్ట్స్ కోటాలు ఉన్నటువంటి పీటీలు కానీ, గురుకులాలు కానీ ఎన్నో రకాల ఉద్యోగాలు అనేవి కోర్టు మెట్లెక్కి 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 విసిగి వేసారిపోతున్నారు విద్యార్థులు. కానీ ఇవన్నీ అమలు చేస్తేనే చైర్మన్ అద్భుతమైన వ్యక్తి దొరకాల, పర్ఫెక్ట్ పర్సన్ ఉండాలా, అప్పుడు ఇదంతా కరెక్ట్ నడుస్తుంది. నియామకాలు రాజకీయ పునరావాసం కాకుండా క్వాలిఫికేషన్లను బట్టి, అర్హతలను బట్టి, అవగాహన బట్టి నియమించే ప్రయత్నం చేయండి. ఒక 50 మంది టెక్నికల్ టీంని ఏర్పాటు చేయండి, ఒక 10 మంది లీగల్ సెల్ని ఏర్పాటు చేయండి, పర్మనెంట్ ఉద్యోగుల సంఖ్య టోటల్ 500 మందిని ఏర్పాటు చేయండి, అవుట్సోర్సింగ్ వేరే డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్ చేయండి. దానితో పాటు దానికి సంపూర్ణమైన ఎంతైతే అవసరం ఉంటుందో అవసరం మేరకు నిధుల కేటాయింపు చేయండి. ఎంత ఇస్తారండి? ఒక 50 కోట్లు ఇస్తారు, ఒక 20 కోట్లు, 30 కోట్లు, 100 కోట్లు ఇస్తారు. 100 కోట్ల కంటే బడ్జెట్ ఎక్కువేం కాదు కదా. మీరు పెట్టే ప్రాజెక్టుల పేరు మీద వేరు వేరు అంశాల మీద వేల వేల కోట్లు పెడుతున్నారు. వేల వేల కోట్లు పెట్టే దగ్గర 100 కోట్ల రూపాయలు మీరు ఇవ్వకపోతే ఆ వ్యవస్థలు నాశనం అవుతాయి. ఆ వ్యవస్థలు నాశనం అయిపోతే అది రాష్ట్రం యొక్క భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి ఇంతమంది నిరుద్యోగుల భవిష్యత్తునే టీఆర్ఎస్ అనే పార్టీ ప్రశ్నార్థకం చేస్తే ఇవాళ ప్రతిపక్షంలో కూర్చున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా దీన్ని సంపూర్ణమైన నిధులు ఇచ్చి ఇలాంటి వ్యవస్థలు ఏర్పాటు చేసి 2 లక్షల ఉద్యోగాల నియామక ప్రక్రియలో ఒక్క ఉద్యోగుడు అర్హత అనర్హతలోనే వాళ్ళు ఒక్కడు కూడా ఇళ్లకు రాకుండా చూసే బాధ్యత మీ ప్రభుత్వం పైన ఉన్నది. నిజంగా చదివినవాడు, నిజంగా కష్టపడ్డవాడు, నిజంగా తెలివివంతుడు ఈ ప్రభుత్వ సర్వీస్లో ఉండాలా. అక్రమార్కులకి ఉద్యోగాలు కొనుక్కునేవాడికి అవకాశం లేకుండా, పేపర్లు లీక్ కాకుండా, కోర్టు మెట్లెక్కకుండా ఈ వ్యవస్థ కొనసాగాలంటే ఈ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కంప్లీట్గా ప్రక్షాళన చేయాల్సిన అంశం ఉంది. కానీ ఈ విధంగా ప్రక్షాళన చేస్తారని నాకు తెలిసిన మేర చెప్తున్నాను. ఇంతకంటే ఇవి కాకుండా ఇంకా అంశాలు కూడా ఉండి ఉండవచ్చు. ఎందుకంటే నేను ఈ అంశాలు చెప్పడం కోసం కొంతమందితో మాట్లాడి అంశాలు మీకు వివరించే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఇవి కాకుండా కూడా ఇంకా వేరే అంశాలు ఉంటే ఉండవచ్చు. కాబట్టి TSPSC ప్రక్షాళన ఎమ్మటే పూనుకోవాలని, కొత్త సభ్యులను నియమించాలని, చైర్మన్ నియమించాలని, ఇవి పెద్ద కష్టం కాదు. ఇది ఏర్పాటు చేయడానికి ఒక వారం రోజుల పాటు కనుక మీరు తలుసుకుంటే ఈ వ్యవస్థ మొత్తం ఏర్పాటైపోతుంది. టెక్నికల్ టీం ఎంతసేపు తెచ్చుకోవచ్చు, ఒక నోటిఫికేషన్ ఇచ్చేసి టెక్నికల్ సంబంధించిన ఎగ్జామ్ పెట్టుకొని తీసుకుంటే అయిపోతుంది. పర్మనెంట్ ఎంప్లాయీ తీసుకోవాలి. వేరు వేరు డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వేరే డిపార్ట్మెంట్లో సహకారం తీసుకుని వాళ్ళకి ఇక్కడ లాక్కుంటే అయిపోతుంది. లీగల్ సెల్ ఏర్పాటు పెద్ద కష్టమేమి కాదు. పర్మనెంట్ ఉద్యోగులన్నీ ఏమంటే డిప్యుటేషన్ పై తెచ్చుకోండి. డిప్యుటేషన్ తెచ్చుకుంటే పెద్ద కష్టం కాదు. ఇదంతా వారం రోజుల ప్రక్రియనే. కొంత సభ్యుల నియామకం, చైర్మన్ నియామకం కొంత ఆలస్యం అయితే కావచ్చు, కానీ ఇవంతా కూడా వారం 10 రోజులు చేసుకునే అంశం కాబట్టి అంశాలపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలని, 30 లక్షల మంది భవిష్యత్తును కాపాడాలని, 2 లక్షల ఉద్యోగాల నియామకంలో అవినీతి అక్రమాలకి తావు లేకుండా, అమ్మకాలకి తావు లేకుండా నిజాయితీ కలిగినటువంటి ఉద్యోగులని మీరు సెలెక్ట్ చేసుకోవాలని, అదే మాదిరిగా మిగిలినటువంటి 28 లక్షల ఉద్యోగ ప్రణాళిక, దీని ఉద్యోగ ప్రణాళిక అది ఉపాధి ప్రణాళికని ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలని, నిన్న టాటా వాళ్ళతోని ఒక 2000 కోట్ల రూపాయలతో టెక్నికల్ కోర్సులు మేము ఏర్పాటు చేసి తర్ఫీదిస్తామని ఒకటువంటి ఒక అంశాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. అట్లా రాష్ట్రంలో విద్యార్థులు అనే వాళ్లకు టెక్నికల్ నాలెడ్జ్ నేర్పిస్తే ప్రైవేటు రంగంలో రాణించడానికి అవకాశం ఉంది. ప్రైవేటు రంగంలో పరిశ్రమలకు కూడా ప్రభుత్వం రిక్వెస్ట్ పెట్టాలా, రిక్వెస్ట్ కాబట్టి ఆదేశాలు ఇవ్వాలా. ఎందుకంటే ఏం చెప్తుందంటే ఎక్కడనైనటువంటి ఏ కంపెనీలో అయినా కనీసం 14% తప్పనిసరిగా స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కంపల్సరీ ఇవ్వాలా. కానీ మీరు ఏమన్నారంటే 75% ఇస్తామన్న చెప్పారు. 70% పోని 50% ఇచ్చిన తెలంగాణలో 30 లక్షల మంది నిరుద్యోగుల యొక్క భవిష్యత్తు అనేది సక్రమంగా నడవడానికి, గౌరవంగా బతకడానికి, 30,000 రూపాయల జీతంతో గౌరవంగా బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 28 లక్షల ఉద్యోగ ఉపాధి ప్రణాళికను ఏర్పాటు చేయాలని, 2 లక్షల ఉద్యోగాల నిజాయితీ కలిగిన అభ్యర్థులను ఎంపిక చేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని, పోలీసు రిక్రూట్మెంట్ బోర్డుని, అదేవిధంగా గురుకుల బోర్డుని, ఈ బోర్డులన్నిటి మధ్య ఒక అనుసంధానం చేసే విధంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయండి. వీడికి వాడి సంబంధం లేకుండా సంబంధం ఉండే విధంగా ఒక అనుసంధానమైన ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తే ఆ తేదీల ప్రకారం కూడా ఉద్యోగ నియామక ప్రక్రియ చేయడానికి అవకాశం ఉంటుందన్న అంశాన్ని ఇక్కడ మీరు గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. నాకున్న నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకున్నాను కాబట్టి మొత్తం వీడియో విన్న వాళ్ళు దీని మీద కామెంట్ పెట్టి ఒక ప్రయత్నం చేయండి. ఇది ఇవాళ యొక్క కాన్సెప్ట్. కోర్టు మెట్లు ఎక్కుతున్న అంశాలు ఏంటన్న అంశాలపైన మరొక వీడియో రూపంలో కూడా మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ 2024 సంవత్సరంలోనైనా ఆ 2 లక్షల ఉద్యోగాలు పొంది మీ కుటుంబాలకు ఆదరువుగా మీ భవిష్యత్తు ప్రణాళికను సంపూర్ణం చేసుకోవాలని నేను బలంగా కోరుకుంటున్నాను. Thank you.